వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నేడో రేపో భారీగా ఐఏఎస్ అధికారుల బదిలీలు. 10 జిల్లాల కలెక్టర్లు మారే అవకాశం. 5 నుంచి 10 మంది కార్యదర్శులు, విభాగాధిపతులు కూడా స్థానచలనం అయితే కాబోతూ ఉన్నారు. రాష్ట్రంలో 1-2 రోజుల్లో భారీ ఎత్తున ఐఏఎస్ అధికారులు బదిలీలు జరగనున్నాయి. దాదాపు 10 మంది కలెక్టర్లకు స్థానచలనం కలిగే అవకాశం కూడా ఉంది. అందులో 8 మంది వరకు కూడా కోస్తా జిల్లాల కలెక్టర్లే ఉండనున్నారని, ఉత్తరాంధ్రలోని ఓ జిల్లా, ఉభయ గోదావరి, అదేవిధంగా పశ్చిమ కోస్తా జిల్లాల్లోని నలుగురు ఐదుగురు కలెక్టర్లు బదిలీ అవుతారని సమాచారం. రాయలసీమ జిల్లాలోని ఓ కలెక్టర్ను అత్యంత ప్రాధాన్యమున్న గుంటూరు జిల్లాకు మార్చే అవకాశం అయితే ఉంది. వీరితో పాటు క్రియాశీలకంగా వ్యవహరించని వివాదాస్పదమవుతున్న కొందరు సీనియర్ అధికారులను కూడా ప్రభుత్వం బదిలీ చేయనుంది. మార్పులు చేర్పుల్లో భాగంగా 5 నుంచి 10 మంది వరకు కూడా వివిధ శాఖల కార్యదర్శులు, విభాగాధిపతులు కూడా బదిలీ అయితే కానున్నారు. సీఎంఓలో కూడా స్వల్ప మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే ఉంది. మొత్తంగా 20 నుంచి 25 మంది ఐఏఎస్ల అధికారులు బదిలీ కావచ్చు. నేడో రేపో అధికారిక ఉత్తర్వులు అయితే రాబోతున్నాయి. సో మ్యాక్సిమం ఒక రోజులోనే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. సో దీన్ని బట్టి మనకి ఫైనల్గా ఏమర్థమైందంటే సోమవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కీలక ఉద్యోగులందరూ కూడా బదిలీలు అయితే జరుగుతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.